లలిత స్కందము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజశ్రేయమై. శ్రీ గురుభ్యో నమః. ఇక్ష్వాక వంశంలో ధర్మవేత్తలుగా పేరు పొందినటువంటి నాభాగుడు, పద్మావతి అనే దంపతులకు నోము పంటగా పుట్టినటువంటి గుణోన్నతుడు అంబరీషుడు. సప్తద్వీప పరివేష్టితమైనటువంటి సమస్త భూమండలాన్ని పాలించేటువంటి చక్రవర్తిత్వం అంబరీషునిది. ఎంతో భాగ్యశాలే కాకుండా సకల భూమండలానికి అధీశుడై కూడా చెడు నడతకు ఏమాత్రం లోను కాకుండా అహంకారాన్ని దరిచేరనివ్వకుండా ఉండగలిగినటువంటి దృఢ చిత్తం అంబరీషునికి సొంతం. అంబరీషుడు ఐశ్వర్యాన్ని, భౌతిక సంపదలను క్షణికాలుగా భావించాడు. స్వప్నంలాగానే సంపదలు కూడా భ్రాంతిదాయకాలని, అశాశ్వతాలని తెలుసుకొని జాగరూకతతో రాజ్యపాలనం చేస్తూ ఎలాంటి విషయ వాంఛలకు లోను కాకుండా స్వయంగా చక్రవర్తి అయి కూడా యోగిలాగా మనస్సును శ్రీహరి పట్ల లగ్నం చేసి సేవిస్తూ శాశ్వత బ్రహ్మానంద పథంలో పయనిస్తూ ఉండేవాడట. మంత్రులను, సేవకులను, ప్రజలను ఎంతో ఆదరంగా చూసుకుంటూ అందరి చేత మన్ననలు పొందేవాడట. అంబరీషుని జీవన విధానం ఎలా ఉండేదంటే, చిత్తంబు మధురిప శ్రీపాదములయంద, పలుకులు హరిగుణ పఠనమందా, కరములు విష్ణుమందిర మార్జనములందా, శ్రవములు హరికథా శ్రవణమందా, చూపులు గోవింద రూప వీక్షణమంద, శిరము కేశవ నమస్కృతులయందా, పదములు ఈశ్వర గేహ పరిసర్పణములందా, కామంబు చక్రి కైంకర్యమందా. అంబరీషుని మనస్సు ఎప్పుడూ కూడా శ్రీహరి ధ్యానంలోనే ఉండేదిట. మాట హరి గుణ సంకీర్తనం చేస్తూ ఉండేదిట. ఇక చేతులు విష్ణు పాద సేవలో తరించేవిట. చెవులేమో హరికథలు వినడానికి, చూపులేమో భగవంతుణ్ణి కనులారా దర్శించడానికి, తల ఏమో నారాయణుడి పాదాల వద్ద మోకరిల్లడానికి, నాసిక ఏమో విష్ణు పాదములపై ఉండేటువంటి తులసి వాసన చూడడానికి, నాలుక ఏమో ప్రసాద ఫలాన్ని గ్రోలడానికి నిమగ్నమై ఉండేవిట. చక్రవర్తిత్వంతో ఇంద్రియ భోగాలకు ఏమాత్రమూ కొదవలేనటువంటి అంబరీషుడు తన సర్వేంద్రియాలను నారాయణుడి సేవకు సమర్పణ చేస్తూ అలౌకికమైనటువంటి దివ్యానందాన్ని అనుభవిస్తూ ఉండేవాడట.
విద్యుక్త ధర్మ పాలన కూడా శ్రీహరి భక్తియుతంగానే అంబరీషుడు నిర్వహించేవాడట. ఒకసారి వశిష్ఠులు వంటి మహామునులతో కలిసి యజ్ఞేశుడైనటువంటి శ్రీమన్నారాయణుని గురించి సరస్వతీ నదీ తీరంలో అనేక అశ్వమేధయాగాలు చేశాడు అంబరీషుడు. లెక్కించడానికి వీలులేనంతగా అర్ధులకు దానాలతోనూ దక్షిణలతోనూ సంతృప్తి కలిగించాడు. అలా ఒకవైపున ధర్మోచిత రాజ్యపాలనం చేస్తూనే భోగభాగ్యాలకు, రాగద్వేషాలకు, సాంసారిక బంధాలకు అతీతంగా హరిపద ధ్యానాసక్తుడై కాలం గడుపుతూ ఉండేవాడట. తన పట్టపురాణితో కలిసి అంబరీషుడు ఒక సంవత్సరం పాటు శ్రీహరిని గురించి ద్వాదశీ వ్రతాన్ని ఆచరించాడు. ఆ తర్వాత పవిత్ర కార్తీక మాసంలో మూడు రాత్రులు ఉపవాస దీక్షను ఆచరించి ఆ తర్వాత యమునా నదీ తీరంలో స్నానాధికాలు నిర్వహించి అక్కడి మధువనంలో మహాభిషేక విధి ప్రకారంగా శ్రీమన్నారాయణుడికి గొప్పగా అభిషేకం చేయించాడు. మనోహరమైనటువంటి సుగంధాలతోనూ శ్రేష్టమైనటువంటి పుష్పాలతోనూ పూజలు జరిపించాడు. అంబరీషుని యొక్క మనోవాక్కాయ కర్మలన్నీ కూడా మాధవాంకితాలే. హరియని సంభావించును, హరియని దర్శించు అంటున్ ఆఘ్రాణించున్, హరియని రుచిగొనదలచును, హరిహరి ఘనున్ అంబరీషున్ అలవియే పొగడన్. నిరంతర హరిధ్యానంలో అంబరీషుడు విరివిగా గోదానాలు చేశాడు. అసంఖ్యాకంగా బ్రాహ్మణ శ్రేష్ఠులకు కడుపార షడ్రసోపేతంగా భోజనాలు పెట్టించాడు. దక్షిణలిచ్చాడు, సంతుష్టులను చేశాడు. ఆ తర్వాత వారి అనుమతితో ఉపవాస దీక్ష విరమణ, ఏకాదశి పారణ భోజనం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఏకాదశికి హరిదినము అని కూడా పేరుంటుంది. మధ్వాచార్యులు, పురందరదాసు వంటి సంతులు సైతం ఏకాదశి వ్రత మాహాత్మ్యాన్ని ధృవీకరించారు. వ్యాస ప్రతిపాదితమైనటువంటి ఏకాదశి వ్రతం మనస్సును దేహాన్ని కూడా ప్రక్షాళనం చేస్తుందని చాలా దృష్టాంతాల ద్వారా తెలియవస్తోంది మనకు. అంతర్బహిర్తాప నివారిణి ఏకాదశి వ్రతం. ఆయుర్వేద వైద్యశాస్త్రం కూడా ఏకాదశి తిథి నాటి గ్రహస్థితులను, వాటి వల్ల భూమిపై జీవరాశులపై పడేటువంటి ప్రభావాలను, వ్రతాన్ని ఆచరించడం వల్ల లభించేటువంటి శక్తి సంపత్తులను కూలంకషంగా పరిశీలనం చేసి అందరికీ కూడా ఈ ఏకాదశి వ్రతం ఆచరణార్హం, ఆరోగ్యదాయకం అంటూ తెలియపరుస్తోంది. మనస్సును శాంతం వైపుకు, సత్వం వైపుకు కేంద్రీకరణ చేస్తూ శక్తి రూపంగా శ్రీమన్నారాయణ్ణి సేవిస్తూ స్వామి వద్ద ఉపవసిస్తూ కలిగిన సంపదలతోనే చేతనైన మేరకు భగవదార్పితంగా యోగులకు దానధర్మాలు చేస్తూ సంతృప్తిపరిచే విధంగా ఏకాదశి వ్రతాన్ని అందరూ ఆచరిస్తూ ఉంటారు. తద్వారా భక్తులకు శ్రీహరి స్వయంగా రక్షకుడుగా నిలుస్తాడని నమ్మకం.
సాధువులకు అన్ని ఎడలా మంచే జరుగుతూ ఉంటుంది కదా. సుకృతివంతుడైనటువంటి ఏలిక అంబరీషునికి ఏకాదశి వ్రతంపై విశేషమైనటువంటి నమ్మకం. కఠోర దీక్షతో వ్రతాచరణ చేసి బ్రాహ్మణులను గౌరవించి అర్ధులందరికీ కూడా భోజనాలు పెట్టించి ఆ తర్వాతనే తాను ప్రసాదం తీసుకుంటూ ఉండేవాడు. అంబరీషుడు ఒకసారి ఇలాగా ఏకాదశి పారణకు సంసిద్ధంగా ఉండగా మహా తపస్సంపన్నుడు, మునిశ్రేష్ఠుడు, వేద వేదాంగాది విద్యలను యోగాలను పుక్కిటబడినటువంటి పుంభావ సరస్వతి దూర్వాస మహాముని అతిథిగా వచ్చాడు. అమితానందంతో అంబరీషుడు మునికి ఎదురు వెళ్ళి ఆహ్వానించి అర్ఘ్యపాద్యాలతో గౌరవించి సముచిత ఆసనం మీద కూర్చోబెట్టి గురువుకు చేయాల్సినటువంటి సపర్యలన్నిటినీ చేసి కాళ్ళు కడిగి ఎంతో మర్యాదతో, ఓ మహానుభావ, ఏకాదశి ఉపవాసం తర్వాత ద్వాదశి వ్రతం చేస్తున్నటువంటి సమయంలో దివ్య తపస్సంపన్నులైనటువంటి తమరు అతిథిగా రావటం నా పూర్వజన్మ సుకృతం. నా కోరిక మన్నించి తమరు మా ఇంట్లో భోజనం చెయ్యాలి, తద్వారా నా వ్రతం పరిపూర్ణత చెందుతుంది అంటూ ప్రార్థన చేశాడు. దూర్వాసుడు రాజు కోరికను అంగీకరించాడు. స్నానం చేసి వస్తానంటూ కాళింది నదికి వెళ్ళాడు. స్వచ్ఛమైన గంగలో దివ్య ధ్యాన తపస్సమాధిలో దూర్వాసుడు చాలాసేపు అలాగే ఉండిపోయాడు. ఆలస్యమవుతోంది. ద్వాదశి ఒక్క ఘడియ కాలమే మిగిలి ఉంది. వ్రత నియమం ప్రకారంగా ద్వాదశిలో పారణ చేసి తీరాలి. అతిథిగా వచ్చినటువంటి మహాముని బయటకు రావడేమిటి? మునిని విడిచి పారణ చేయటం ఎలా? పారణ చేయకపోతే వ్రతాన్ని అసంపూర్ణంగా వదిలివేసినట్లవుతోంది కదా. అంబరీషునికి పరిస్థితి పట్ల ప్రవర్తించాల్సినటువంటి ధర్మం ఏమిటో గోచరించలేదు. పండితులందరినీ పిలిపించాడు. తగిన సలహా ఇవ్వమని ప్రార్థించాడు. అతిథి మూలంగా ద్వాదశి పారణ మానుకోవడం ధర్మం కాదని, అలాగని అతిథిని గౌరవించకుండా భోజనం చేయడం కూడా ధర్మసమ్మతం కాదని, ఇలాంటి సంక్లిష్ట సమయాలలో ధర్మ సూక్ష్మాలను గ్రహించాలని, ద్వాదశి ఘడియల్లో కనీసం నీళ్లు తాగితే ఆపై అతిథిగా ఎంతసేపు నిరీక్షించినా ఇబ్బంది ఏమాత్రం ఉండదని, వ్రతం కూడా సప్రమాణంగా పూర్తి చేసినట్లు అవుతుందని ధర్మజ్ఞులైనటువంటి పండితులు సలహా ఇచ్చారు. అంబరీషుడు శ్రీహరిపై భారం వేసి పెద్దల సూచన మేరకు నీళ్లు తాగాడు. ఆపై దూర్వాసుని కోసం ఎదురుచూస్తూ ఉండిపోయాడు. స్నాన ధ్యాన నియమ నిష్టలు అన్నీ కూడా పూర్తి చేసుకుని దూర్వాసుడు నిదానంగా వచ్చాడు. అంబరీషుడు ఎంతో వినయంగా సేవించాడు. మహాముని అన్ని సేవలని సపర్యలని అందుకుంటూనే తన మనోదృష్టితో రాజు నీళ్లు సేవించిన విషయాన్ని తెలుసుకున్నాడు.
అసలుకే దూర్వాసుడు తీవ్రంగా కోపం వచ్చింది. అందులోనూ అది ఆకలి సమయం. ఇంకేముంది, కనుబొమలు చిట్లించి తీవ్రంగా ఊగిపోయాడు ఆగ్రహంతో. అక్కడ వాళ్ళందరినీ చూస్తూ, ఓ పెద్దలారా, మీరంతా చూస్తున్నారు కదా, ఈ రాజు చాలా పెద్ద తప్పిదం చేశాడు. నన్ను ఆతిథ్యానికి పిలిచి నాకంటే ముందు తానే ఆరగించాడు. ఇది పాపకార్యం, ధర్మభంగం, పండిత అవమానం. మునీశ్వరుని అవమానించినటువంటి ఈ అధమునికి నా శక్తి ఏమిటో చూపిస్తాను చూడండి అంటూ పళ్ళు కొరుకుతూ సిగలోని వెంట్రుకలను కొన్నింటిని పీకి మంత్రబలంతో కృత్య అనేటువంటి ఒక శక్తిని సృష్టించాడు. ఆయుధాలతో భయంకరమైనటువంటి కృత్యను అంబరీషుని మీదికి ప్రయోగించాడు. ప్రళయకాలంలో ఉండేటువంటి అగ్నిలాగా కృత్య భీకరంగా అంబరీషుని పైకి దూసుకుపోతూ ఉంటే రాజు మాత్రం ఏమాత్రం చలించకుండా శ్రీహరి ధ్యానమగ్నుడై అలాగే నిల్చుండిపోయాడు. విశ్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఈ పరిస్థితి మొత్తాన్ని గమనిస్తున్నాడు వైకుంఠం నుంచి. వ్యక్తిత్వపరంగాను, ధర్మం పరంగాను, బాధ్యతల పరంగాను, కర్తవ్యపరంగాను విద్యుక్త నిష్టను పాటిస్తూ సర్వులను గౌరవిస్తూ దేవదేవునిపై మనస్సు నిలిపి చరించేటువంటి వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా భగవంతుడిదే. సన్మార్గంలో నడిచేవాడికి గనక కీడు జరిగితే లోకంలో ధార్మిక నిష్ఠ మీద విశ్వాసం సన్నగిలుతుంది. తద్వారా అరాచకమైనటువంటి ధోరణి ప్రబలుతుంది. అందువల్లనే సద్గుణ సంపన్నులకు ఆపద కలిగినప్పుడల్లా భగవంతుడు స్వయంగా వచ్చి కాపాడినట్లుగా మన పురాణ గాథలన్నిట్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. శ్రీహరి అంబరీషుణ్ణి కృత్యబారి నుండి కాపాడేందుకు సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. దుష్ట సంహారి అయినటువంటి సుదర్శన చక్రం కృత్యశక్తిని చెండాడింది. అంతటితో ఆగకుండా అంబరీషునికి కీడు తలపెట్టినటువంటి దూర్వాసుని మీదికి ప్రయాణమైంది. ఈ పరిణామాన్ని దూర్వాసముని ఊహించలేకపోయాడు. సుదర్శన చక్ర ధాటికి భీతిల్లిన వాడై ప్రాణరక్షణ కోసం పరుగులు పెట్టాడు. అన్ని దిక్కులు తిరిగాడు, పర్వతాలు తిరిగాడు, గుహలలో దూరాడు. దూర్వాసుడు తిరుగాడని ప్రాంతం లేదు. విష్ణు చక్రం వెంటబడుతూనే ఉంది. భూమి, సముద్రము, ఆకాశము ఎక్కడా కూడా దూర్వాసునికి రక్షణ తోచలేదు. భీతితో బ్రహ్మలోకానికి పరుగులు పెట్టాడు. బ్రహ్మలోకంలో విష్ణు వైభవాన్ని, సుదర్శన చక్ర ప్రతాపాన్ని బ్రహ్మదేవుడు దూర్వాసునికి తెలియజేశాడు. ఇటువంటి పరిస్థితులలో రక్షించడానికి తనకి అశక్తి ఉన్నది, తను శక్తి సమర్థుడు కాదు అన్న విషయాన్ని కూడా బ్రహ్మ దూర్వాసునికి ఎరుకపరిచాడు. నేరుగా దూర్వాసుడు శివలోకం వెళ్ళాడు. శివలోకంలో కూడా దూర్వాసునికి ఇదే సమాధానం. గుణోన్నతులను కష్టపెట్టే వారికి రక్షణనిచ్చేవారు లేరు అన్న విషయం దూర్వాసుడికి అర్థమైంది. ఈశ్వరుని సలహా మేరకు శ్రీ మహావిష్ణువునే శరణు వేడడం కోసం దూర్వాసుడు వైకుంఠానికి పరుగులు పెట్టాడు.
నీ వద్ద మోకరిల్లినటువంటి పాపాత్ములను దుష్టులను సైతం క్షమించి మన్నించగలిగినటువంటి ఓ శ్రీమన్నారాయణ పరమాత్మ, నన్ను కాపాడు. పొరపాటుతో క్షణికావేశంతో అంబరీషుని పట్ల నేను కఠినంగా ప్రవర్తించాను. ప్రాయశ్చిత్తాన్ని అనుభవిస్తున్నాను. నన్ను క్షమించవయ్యా, సుదర్శన చక్ర జ్వాలల నుంచి నన్ను కాపాడు అంటూ ప్రార్థించాడు. అందుకు శ్రీ మహావిష్ణువు చిద్విలాసంగా నవ్వుతూ, ఓ మునీశ్వరా, నన్నే ధ్యాసగా పూజిస్తూ సేవిస్తూ నమ్ముకుని ఉన్న వారికి నేను సర్వకాల సర్వావస్థల్లో వశమై ఉంటానయ్యా. సాధుల హృదయమునాయది సాధుల హృదయంబు నేను, జగముల నెల్లన్ సాధుల నేన ఎరుంగుదు సాధులు ఎరుంగుదురు నన్ను, నాదు చరితము విప్రా అంటూ విష్ణువు తన భక్త పరతంత్రతను వివరించాడు. ఓ మునీశ్వరా, ప్రజలకు తపస్సు విద్య అనే రెండు ఉన్నాయే మహోత్కృష్ట గుణాలు. ఈ రెండు కూడా ఉన్నతిని ప్రసారిస్తూ ఉంటాయి. అయితే చెడు మనస్సు కలిగినటువంటి వాళ్లకు తపస్సు విద్య అనబడేటువంటి ఈ రెండు మహోత్కృష్ట గుణాలే కీడును సైతం సృష్టిస్తాయి అంటూ ఎంత తపస్సంపన్నులైనా విద్యావేత్తలైనా మనోనిగ్రహణ ద్వారా మాత్రమే మన్నన పొందుతారని తెలియపరిచాడు. అంబరీషుడు సుగుణాలకు నిధి, దయాళువు, జనసన్నుతుడు. ప్రస్తుతం నీ ఆపదను నిలువరించడానికి అంబరీషునికి మాత్రమే సాధ్యమవుతుంది అంటూ దూర్వాసుని అంబరీషుని దగ్గరికి వెళ్ళమని శ్రీ మహావిష్ణువు సూచించాడు. హుటాహుటిన దూర్వాసుడు అంబరీషుణ్ణి చేరాడు. నమస్కారం చేశాడు. అంతటి మహాముని అగచాట్ల పాలై తిరిగి తిరిగి తననే వచ్చి శరణు వేడటం చక్రవర్తికి చాలా బాధ కలిగించింది, జాలి కలిగించింది. ముని ఆపద అంబరీషుణ్ణి కరిగిపోయేలాగా చేసింది. భగవంతుణ్ణి మనస్సులో ధ్యానిస్తూ సుదర్శన చక్రాన్ని స్తుతించాడు. వైష్ణవ చక్ర మహిమను, రాక్షస వినాశనను పరిపరి విధాలుగా పొగిడాడు. విహిత ధర్మమందు విహరింతునేనియు, ఇష్టమైన ద్రవ్యమిత్తునేని, ధరణిసురుడు మాకు దైవతంబగునేని, విప్రునకు శుభంబు వెలయుగాక అంటూ తన ధర్మాచరణ, దాన నిరతి, సౌశీల్యము, వినయము ఇవన్నీ కూడా దుర్వాస మహామునికి శుభం చేకూర్చుగాక అంటూ స్వయంగా అంబరీష చక్రవర్తి మహామునికి అండగా నిల్చున్నాడు, ప్రార్థన చేశాడు. సుదర్శన చక్రం శాంతించింది, వెనుతిరిగి వెళ్ళిపోయింది. ముని ఉపశమనం పొందాడు. అంబరీషుడు మునిపాదాలకు మొక్కి నమస్కారం చేసి అనేక దానధర్మాలు చేశాడు. భోజనం పెట్టాడు, సంతృప్తిపరిచాడు. ఆనంద పారవశ్యంతో దూర్వాసుడు అంబరీషుణ్ణి ఆశీర్వదించాడు.
అంబరీషుని యొక్క ద్వాదశి వ్రతం దిగ్విజయమైంది. ఉత్తమ నడవడి, ఉత్తమ ధర్మ కార్యాచరణ, వినయం అనేవి జనులకు శిరోధార్యాలని, భగవంతుడు ఈ గుణాలకే వశమై ఉంటాడని, ఎంతటి విద్యావంతులైన తపస్సంపన్నులైన పరుషత్వాన్ని కోపాన్ని అదుపులో చేసుకోకపోతే బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సహా ఎవ్వరూ కూడా రక్షించలేరని, వివేకం కలిగి తనను తాను సంస్కరించుకుంటేనే వ్యక్తులు రాణిస్తారని అంబరీష కథ ఎరుక కలిగిస్తోంది. శ్రీకంఠ చాపఖండన పాకారి ప్రముఖ వినుత భండన విలసత్కాకుత్సవంశమండన రాకేందు యశో విశాల రామనృపాల. స్వస్తి.